ప్రపంచంలోనే అతిపెద్ద ఉత్సవాల్లో మహా కుంభమేళా ఒకటి. ఈ మహాకుంభమేళాకు లక్షలాది మంది భక్తులు వెళ్తుంటారు. పవిత్ర నదులు అయిన గంగా, యమున, సరస్వతి మూడు నదుల సంగమంలో స్నానం చేయటానికి భక్తులు ఎక్కువగా వెళ్తుంటారు. ముఖ్యంగా దేశంలోని నాలుగు ప్రాంతాల్లో ఈ kumbh mela జరుగుతూ ఉంటుంది. హరిద్వార్, prayagraj, నాసిక్, ఉజ్జయిని ఈ ప్రాంతాల్లో మాత్రమే మహాకుంభమేళాను నిర్వహిస్తారు. ఎంతో అంగరంగ వైభవంగా జరిగే kumbh mela అంటే ఏమిటి? ఈ మహాకుంభమేళాను ఎలా చేసుకుంటారు? దీని వెనుక ఏదైనా కారణం ఉందా? అనే పూర్తి విషయాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం. kumbh mela అనేది హిందువులకు అతి పవిత్రమైన సంస్కృతికి అద్దం పట్టే యాత్ర. సాధారణ kumbh mela అయితే నాలుగేళ్లకొకసారి, అర్ధ kumbh mela ఆరేళ్లకొకసారి హరిద్వార్ లేదంటే ప్రయాగలో జరుగుతుంది. ఈ పూర్ణ kumbh mela అనేది పన్నెండేళ్లకొకసారి జరుగుతుంది. ఈ పూర్ణ kumbh mela అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసికల్లో జరుగుతోంది. ఇలాంటి పూర్ణ కుంభమేళాలు పన్నెండు పూర్తయితే అంటే నూట నలభై నాలుగేళ్లకొకసారి అలహాబాద్లోని ప్రయాగలో మహాకుంభమేళా నిర్వహిస్తారు. ఇక చివరిసారిగా mahakumbh mela రెండువేల పదమూడులో జరిగింది. ఇక తదుపరి kumbh mela రెండువేల ఇరవై ఐదు జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు, రెండువేల ఇరవై ఐదు వరకు ఉత్తరప్రదేశ్లోని prayagraj లో మహాకుంభమేళా ఉత్సవం జరగనుంది. kumbh mela చరిత్ర ఈనాటిది కాదు, ఎనిమిది వందల యాభై ఏళ్ల నాటిది. దీనిని తొలుత ఆదిశంకరాచార్యులు ప్రారంభించారని ప్రతీతి. ఈ మహాకుంభమేళాలో పాల్గొంటే మన పాపాలన్నీ తీరిపోయి మంచి జరుగుతుందని నమ్మకం. ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు వస్తుంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుంభరాశిలోకి బృహస్పతి ప్రవేశం, సూర్యుడు మకరంలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభం ప్రారంభమవుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం మకర సంక్రాంతి పండుగ నుంచే కుంభస్నానం ప్రారంభమవుతుంది. అయితే kumbh mela జగద్గురు శంకరాచార్యుల వారి పూజతో మొదలవుతుంది. హిందూ పురాణాల ప్రకారం దేవతలు, రాక్షసులు కలిసి సాగర మథనం చేశారు. ఈ క్షీరసాగరం నుంచి చంద్రుడు, లక్ష్మి, కల్పవృక్షం, కామధేనువు, ఐరావతమనే తెల్లటి ఏనుగు, ఉచ్చైశ్రవమనే తెల్లటి గుర్రం, సుర అనే మత్తుపానీయం, ఇంకా ఎన్నెన్నో ఉద్భవించాయి. చిట్టచివరకు అమృతం సిద్ధించింది. అయితే అమృతం విషయంలో దేవతలు, రాక్షసుల మధ్య వివాదం తలెత్తింది. ఈ సమయంలో కొన్ని అమృతపు చుక్కలు భూమిపై ప్రయాగ, నాసిక్, హరిద్వార్, ఉజ్జయినిలో పడ్డాయి. ఇలా చుక్కలు పడిన నాలుగు చోట్ల కుంభం నిర్వహించారని పురాణాల్లో ఉంది.
హిందూ గ్రంథాల ప్రకారం భూలోకంలో ఒక ఏడాది దేవతలకు ఒక రోజుతో సమానం. దీని ప్రకారం దేవతలు, రాక్షసుల మధ్య పన్నెండేళ్ల పాటు యుద్ధం జరిగింది. అందుకే పన్నెండు సంవత్సరాలకొకసారి kumbh mela నిర్వహించబడుతుంది. దేవతలకు పన్నెండు సంవత్సరాలు అయితే భూలోకంలో నూట నలభై నాలుగు సంవత్సరాలకు సమానం. అందుకే ఈ సమయంలో భూమిపై మహాకుంభమేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అందుకే సాధారణ kumbh mela, అర్ధ kumbh mela, పూర్ణ kumbh mela, mahakumbh mela సమయాల్లో చేసే స్నానాన్ని రాజస్నానంగా పరిగణిస్తారు. ఈ సమయంలో నదుల నీరు అమృతంతో సమానమైన లక్షణాలను కలిగి ఉంటుందని చాలా మంది నమ్మకం. అంతేకాదు సకల దేవతల అనుగ్రహం లభిస్తుందని కూడా నమ్ముతారు. ముఖ్యంగా prayagraj లో రాజస్నానానికి మతపరమైన ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ యమున, సరస్వతి, గంగా నదులు కూడా కలుస్తాయి. అందుకే పెద్దల అస్థికలు వంటివి కలపటానికి కూడా ఎందరో వస్తారు. ఈ మహాకుంభమేళాకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఎన్నో ఏళ్ల నుంచి దీన్ని జరుపుతున్నారు. అయితే మొత్తం నలభై ఐదు రోజుల పాటు జరిగే ఈ kumbh mela లో కొన్ని ముఖ్యమైన రోజులు కూడా ఉన్నాయి. రెండువేల ఇరవై ఐదు జనవరి పదమూడున ప్రారంభమయ్యే kumbh mela మొదటి రోజు పౌష్ పూర్ణిమ అంటారు. ఆ తర్వాత జనవరి పద్నాలుగున మకర సంక్రాంతి, జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య, ఫిబ్రవరి మూడున బసంత్ పంచమి, ఫిబ్రవరి పన్నెండున మాఘపూర్ణిమ, ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రితో kumbh mela చివరి పుణ్యస్నానం ముగుస్తుంది. అయితే ఉత్తరప్రదేశ్లోని prayagraj లో ఈ నెల పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరగనున్న మహాకుంభమేళాకు దేశ విదేశాల నుంచి నలభై కోట్ల మంది వరకు వస్తారని అంచనా వేస్తున్నారు. యాత్రికులను, భక్తులను చేరవేసేందుకు రైల్వేశాఖ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. ఇదిలా ఉంటే హైదరాబాదు నుంచి ప్రస్తుతం prayagraj కు వెళ్ళటానికి ఒక రైలు అందుబాటులో ఉంది. అదే దానాపూర్ ఎక్స్ప్రెస్. సికింద్రాబాదు నుంచి ప్రతిరోజూ ఈ రైలు నడుస్తోంది. అయితే kumbh mela కారణంగా దేశవ్యాప్తంగా పన్నెండు వందల ఇరవై ఐదు ప్రత్యేక సర్వీసులు నడపనున్నట్టు రైల్వేశాఖ ప్రకటించింది. అందులో భాగంగా దక్షిణ మధ్య రైల్వే పరిధిలోనూ ప్రత్యేక రైళ్లు నడుపుతున్నట్టుగా దక్షిణ మధ్య రైల్వే సీపీఆర్వో ఏ శ్రీధర్ తెలిపారు. అయితే ఇప్పటివరకు పదహారు స్పెషల్ రైళ్లను దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. జనవరి ఎనిమిది నుంచి సికింద్రాబాద్, మౌలాలి, తిరుపతి, మచిలీపట్నం, నర్సాపూర్ నుంచి రైళ్లు నడవనున్నాయి. ఇవి కాకుండా kumbh mela జరిగే రోజుల్లో మరో నలభై రైళ్లు నడపాలనే ప్రణాళికను దక్షిణ మధ్య రైల్వే సిద్ధం చేస్తోంది. అంతేకాదు భారత్ గౌరవ్ రైళ్లను kumbh mela స్పెషల్ యాత్ర పేరుతో జనవరి పంతొమ్మిది, ఫిబ్రవరి పద్నాలుగు నుంచి రెండు ప్రత్యేక రైళ్లను వేరుగా నడుపుతోంది ఐఆర్సీటీసీ.
ఈ రైళ్లలో వారం రోజుల ప్యాకేజీ ఉంటుంది. ప్రయాగరాజ్తో పాటు వారణాసి, అయోధ్య యాత్ర కూడా ఉంటుంది. ప్రయాగరాజ్లో ఉండటానికి టెంటు సౌకర్యం కూడా కల్పిస్తోంది ఐఆర్సీటీసీ. రెగ్యులర్ రైళ్లతో పోల్చితే స్పెషల్ రైళ్లలో ఒకటి బై మూడో వంతు ఛార్జీలను దక్షిణ మధ్య రైల్వే అదనంగా వసూలు చేస్తోంది. అలాగే విజయవాడ నుంచి ఆది, మంగళవారాల్లో ఒక రైలు అందుబాటులో ఉంది. విశాఖపట్నం నుంచి స్పెషల్ రైళ్లను నడిపేందుకు ఈస్ట్ కోస్ట్ రైల్వే నిర్ణయించింది. ఇప్పటికే రిజర్వేషన్లను అందుబాటులోకి వచ్చాయి కూడా. ఇక విమాన సర్వీసుల విషయానికి వస్తే తెలుగు రాష్ట్రాల్లో కేవలం హైదరాబాదు నుంచే ప్రయాగరాజ్కు నేరుగా విమాన సర్వీసులు ఉన్నాయి. ఇండిగో సంస్థ ఉదయం పది గంటల యాభై నిమిషాలకు ఒక విమానం నడుపుతోంది. మరో సర్వీసు కూడా ఉంది. కానీ అది కనెక్టింగ్ ఫ్లైట్. విజయవాడ, విశాఖపట్నం నుంచి సర్వీసులు ఉన్నట్టుగా ట్రావెల్ బుకింగ్ సైట్లలో సమాచారం అందుబాటులో ఉంది. కానీ ఆ సర్వీసులన్నీ నేరుగా కాకుండా కనెక్టింగ్ విమానాలుగా ఉన్నాయి. kumbh mela జరిగే ప్రాంతానికి హైదరాబాదు నుంచి మరికొన్ని విమాన సర్వీసులు నడిపేందుకు అవకాశం ఉందని సమాచారం. ఇదిలా ఉంటే హైదరాబాదు నుంచి నేరుగా prayagraj విమాన ప్రయాణానికి గంటా నలభై నిమిషాల సమయం పడుతుంది. prayagraj ఎయిర్ పోర్టు బయటకు రాగానే ప్రీపెయిడ్ టాక్సీలు, బ్యాటరీ రిక్షాలు అందుబాటులో ఉన్నాయి. టాక్సీ సర్వీసు రేట్లు ఎక్కువగా ఉన్నాయి. prayagraj పట్టణానికి చేరుకోటానికి ఎనిమిది వందల రూపాయలు, kumbh mela ప్రాంతానికి చేరుకునేందుకు వెయ్యి రూపాయల వరకు ఛార్జ్ వసూలు చేస్తున్నట్టు సమాచారం. ఏపీఎస్ఆర్టీసీ, టీజీఎస్ఆర్టీసీ విషయానికి వస్తే ప్రయాగరాజ్కు బస్సులు నడపటం లేదు. ఎక్కువ మంది ఉంటే మాత్రం అందుకు తగ్గట్టుగా అద్దెకు బస్సులు నడపవచ్చు. కొన్ని ప్రైవేటు బస్సులు ప్రయాగరాజ్కు హైదరాబాదు నుంచి బస్సులు నడుపుతున్నాయి. కానీ ఈ ప్రయాణ సమయం చాలా ఎక్కువ. ఇరవై మూడు నుంచి ముప్పై ఒక్క గంటల వరకు ప్రయాణం చేయాల్సి వస్తుంది. అందుకే రెండు తెలుగు రాష్ట్రాలు డైరెక్టు సేవలు అందించటం లేదు. ఇదిలా ఉంటే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం మహా కుంభమేళాకు దేశ విదేశాల నుంచి నలభై కోట్ల మంది వరకు వస్తారని అంచనా వేస్తోంది. ఇందుకు తగ్గట్టుగానే ప్రైవేటు సంస్థలతో కలిసి ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల టెంట్లు సిద్ధం చేసింది. ఈ టెంట్లు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఈ రెండు వెబ్సైట్లలో వీటిని బుక్ చేసుకునే వీలు కల్పించింది ఉత్తరప్రదేశ్ పర్యాటక శాఖ. అలాగే triple eight seven eight four seven one three five ఈ నెంబరుకు హాయ్ అని వాట్సాప్ సందేశం పంపితే చాట్బాట్ అందుబాటులోకి వస్తుంది. దాని సూచనలను అనుసరించి వసతి బుకింగ్ సమాచారం తెలుసుకునే వీలు కల్పించామని యూపీ టూరిజం శాఖ చెబుతోంది. మరి ఈ మహా కుంభమేళాకు మీరు వెళ్తున్నారా? ఎలా వెళ్ళడానికి ప్లాన్ చేశారో మాకు కామెంట్ చేయండి.